Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధి శోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేళనా. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, శ్రీకృష్ణుని యొక్క దివ్య లీలలు పుణ్యప్రదమైనటువంటివి. Bhagavatham సకల పాపములను తొలగిస్తుంది, ఐశ్వర్యములను కలిగిస్తుంది, మోక్షమును కలిగిస్తుంది. కనుకని కృష్ణ నీ నామము భవహరణము, నీ నామము భవహరణము, నీ నామము సర్వసౌఖ్య నివహకరంబున్, నీ నామము భవహరణము, నీ నామము సర్వసౌఖ్య నివహకరంబున్, నీ నామము అమృతపూర్ణము, నీ నామము నే తలతు నిత్యము కృష్ణ.
తల్లివి తండ్రివి సకలము నీవే. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి లీలలు అద్భుతం. బాలకులతో ఆనందంగా గడుపుతున్నటువంటి బాలకృష్ణుడి లీలను పరీక్షించాలి అని బ్రహ్మదేవుడు వనములో చక్కగా భుజిస్తున్న లేగదూడలను, చల్దులు ఆరగిస్తున్నటువంటి గోపబాలును అందరినీ తీసుకొని వెళ్ళి మాయం చేశాడు. శ్రీకృష్ణ భగవానుడు మరి వ్రేపల్లెకు వెళితే, ఆ బృందావనానికి వెళితే, ఆ బృందావనంలో వాళ్ళ తల్లులు అడుగుతారు మబ్బాయి లేరి అని. అందుకని బృందావనంలో ఏ తల్లులు అనుమానం రాకుండా అన్ని రూపములు వాళ్ళ పిల్లల్లాగానే ఆయన రూపాన్ని ధరించి, లేగదూడల రూపాన్ని ధరించి వాళ్ళందరికీ ఆనందాన్ని కలిగించాడు. ఇలా చూస్తూ ఉంటే రకరకాలైనటువంటి భావాలు చెందుతూ ఉంటే బలరాముడు అడిగాడు, ఏమిటి ఏదో మరి వాళ్ళెవరు వీళ్ళెవరు రకరకాలుగా. బలరాముడికి ఈ రహస్యమంతా తెలియజేశాడు. గోకులంలో అసలైనటువంటి బాలకులు లేగలు ఈ మాయా గుహంలో ఇక్కడ నిద్రపోతున్నారు. బ్రహ్మదేవుడు బంధించాడు కదా, ఎక్కడికి పోలేదు, నేను వాళ్ళ రూపాన్ని ధరించాను, మరి అసలు వాళ్ళు ఎక్కడున్నారు, ఎందుకు ధరించావు అన్నాడు బలరాముడు. గోపకుల యొక్క రూపాన్ని ఎందుకు ధరించావు, అలాగే లేగదూడల ఆకారాన్ని ఎందుకు ధరించావు చెప్పాడు. లోగడ జరిగింది మొత్తం ఇలా బ్రహ్మదేవుడు చేశాడు అని. మరి అసలైనటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? అసలైన వాళ్ళందరూ ఇదిగో గుహలో ఉన్నారు, ఎక్కడికి పోలేదు. మళ్ళీ ఎవరైనా సృష్టించారా అనుకుంటే నాకు బదులు మరొక బ్రహ్మ ఎవరూ లేరు. ఆ గుహలో పడుకున్న వాళ్లే యథార్థమైన వాళ్ళు, వీళ్ళు నా రూపం. నేను రూపం ధరించాను కదా అని ఆ గుహలో పడుకున్న వాళ్ళని బ్రహ్మదే ఇంకెవరు లేరే, నేనే వీళ్ళందరినీ తల్లుల్లాగా నటించి ఇన్నాళ్ళు నేను వాళ్ళ ఇళ్లల్లో సంచరించింది నేనే. మరి వీరెవరు, ఎలా తయారైనారు? నేటికి భూలోకంలో ఏడాదవుతోంది. ఈ కృష్ణుని విహరిస్తున్నటువంటి వీరంతా ఎక్కడి నుంచి వచ్చారో అనుకుంటూ ఉన్నాడు. బ్రహ్మ సృష్టిస్తే కానీ ఈ జీవరాశులన్నీ లేవి పుట్టవు కదా. సృష్టి చేసేటువంటి బ్రహ్మ అంటే నేనొక్కడే కదా, రెండవ వాడు లేడు కదా బ్రహ్మదేవుడు అనుకుంటున్నాడు. నేను గోపకులని లేగదూడని దాచిపెట్టాను, వీళ్ళు గుహలో పడుకున్నారు బ్రహ్మదేవుడు అనుకుంటున్నాడు మహానుభావుడు. ఈ బ్రహ్మదేవునికి ఒక్కసారి ఆలోచన కలిగింది.
ఈ బృందావనానికి వెళ్ళిన ఈ బాలకులెవరు? ఈ లేగదూడలెవరు? కొత్తగా అసలు నేను సృష్టించిన వాళ్ళని నేను దాచిపెట్టాను గుహలో, బ్రహ్మదేవుడు అనుకున్నాడు. మరి కొత్తగా ఎవరు? నేనే కదా సృష్టించేది, నాకు బదులు మరొక బ్రహ్మ లేడుగా, నేనే కదా సృష్టించేది. అసలు మరి వీళ్ళందరూ ఎలా భూలోకంలో తయారైనారు? బ్రహ్మ సృష్టిస్తేనే కానీ ఈ జీవలోకమంతా సృష్టించబడదు. సృష్టి చేసేటువంటి బ్రహ్మ అంటే నేనొక్కడే, రెండో వాడు ఎలా వచ్చాడు? అసలు ఈ సృష్టి ఎలా జరిగింది? ఈ లేగదూడలు ఎక్కడి నుంచి సృష్టించారు? ఈ గోపకులు ఎవరు? బ్రహ్మదేవునికి అనుమానం కలిగింది. మనం లోగడ చెప్పుకున్నాం, ఈ వీళ్ళందరూ శ్రీకృష్ణుడే ఆయన యొక్క అవతారంలోనే వచ్చారు అని. నేను సృష్టించినటువంటి గోపపిల్లలు దూడలు గాక వేరే గోపపిల్లలు దూడలు ఎలా వచ్చాయి? వీటిని ఏ బ్రహ్మ సృష్టించాడు? ఇందరిలో ఒక్కడుగా ఉన్నటువంటి పరబ్రహ్మ కాదు కదా చేసింది అనుకుంటున్నాడు. మళ్ళీ అనుమానం కలిగి సర్వస్వాన్ని తేలికగా తీసుకుండేటువంటి నేర్పడైనటువంటి ఆ పితామహుడు, ఆ జ్ఞానవృద్ధుడు బ్రహ్మదేవుడు నివ్వెరపోయినాడు. ఆశ్చర్యం కలిగింది బ్రహ్మదేవునికి. శ్రీకృష్ణుని యొక్క మాయాశక్తిని తెలుసుకుందామనుకొని అసలు ఎలా చేస్తాడా అనిపించి గోపకులని లేగదూడలని ఒక రహస్య ప్రదేశంలో ఏడాది పాటు బంధిస్తే, ఈ ఏడాది పాటు ఏ విధమైనటువంటి అనుమానం లేకుండా, బృందావనిలో గోపికలకు అనుమానం లేకుండా, ఆవులకు కూడా అనుమానం లేకుండా ఈ అద్భుతమైనటువంటి లేగదూడలుగా గోపాలు గోప బాలకులుగా ఆయనే రూపాన్ని ధరించి వాళ్ళకు ఆనందాన్ని కలిగించాడు. మరి బ్రహ్మదేవుడు కంగారు పడి తనలో తాను ఎంతో ఆలోచించాడు. వీళ్ళెవరు? నేను నేను సృష్టించిన వాళ్ళు వీరు, కొత్తగా సృష్టి ఎక్కడి నుంచి జరిగింది? ఇంతకుముందు చేయవలసినటువంటి కార్య విధానం ఏమిటో తెలియలేదు. బిక్కముఖం వేసి ఆందోళన పడ్డాడు బ్రహ్మదేవుడు. శ్రీహరి మొహం, శ్రీహరికి శ్రీహరి అంటే మోహము అంటనివాడు. మోహములేక, శ్రీహరి ఎలాంటి వాడు? మోహములేక జగంబుల మోహింపగ చేయ నేర్చి మొనసిన విష్ణున్. హరికి మోహము ఉండదు, శ్రీకృష్ణునికి మోహం ఉండదు, అయితే మోహింపచేస్తాడు. మోహన కృష్ణుడు అంటారు ఆయన్ని. మన్మోహన రాధారమణ జగన్మోహన రాధారమణ.
ఆ మహానుభావుడు జగత్తునే మోహింపజేస్తాడు, ఆయన మోహపడడు. మోహములేక, బ్రహ్మదేవుడు అనుకుంటున్నాడు, మోహములేక జగంబుల మోహింపగచేయ నేర్చి మొనసిన విష్ణున్ మోహింపంచదన నెడి మోహమున విధాత దాన మోహితుడయ్యన్. ఆహా, మోహము లేనటువంటి ఈ జగత్తుని మోహింపచేయగలిగినటువంటి జగన్మోహనుని నేను విష్ణువుని మోహింపచేస్తాను అని చెయ్యలేక ఆయన ఏ అసలు ఇదేమిటి అని మోహంలో పడ్డాడు. ఆయన మోసం చేద్దామనుకు నేను ఆలోచనలో పడ్డాడు. చూసారా ఎంత గొప్ప మాట! మోహము లేక జగత్తుని మోహింపచేయగలిగినటువంటి కృష్ణుణ్ణి మోహింపచేస్తాను అనుకున్నాడు. మోహింపచేయటం అంటే మోసం చేస్తాను అనుకున్నాడు. ఇప్పుడు ఆయన మోహంలో పడ్డాడు, ఆలోచనలో పడ్డాడు. అసలు ఈ లేగదూడలు ఎవరు, గోపాలు ఎవరు? మోహము లేక జగంబుల మోహింపగచేయ నేర్చి మొనసిన విష్ణున్ మోహింపించదన నెడి మోహింపించదన నెడి మోహము న విధాత మోహమున విధాత దాన మోహితుడయ్యన్. పగటివేళ మిడుగురు పురుగుల కాంతి తేలిపోతుంది, రాత్రివేళ చీకటిలో లీనమైపోతుంది. అట్లాగే విష్ణువు యొక్క విష్ణువు మాయకు పుట్టినిల్లు. అటువంటి విష్ణునిపై ఇతరుల యొక్క మాయలు పనిచేస్తాయా? ఈ మాయలకు పస చెడిపోతుంది. విష్ణువే ఒక మాయగాడు, మాయాలోకం మోహింపచేయగలిగినవాడు. ఆయనను మాయ చేసా చేస్తాను అన్నానే బ్రహ్మదేవుడు అనుకున్నాడు. మాయ చేయొచ్చునా? చేయలేరు. తమను ప్రయోగించినటువంటి వారి గౌరవం కూడా చెడిపోతుంది. ఆయన మీద ఎవడైనా సరే మోహం కనుక పరీక్షిస్తే వాళ్లే మోసపోతారు. కృష్ణుణ్ణి మోసం చెయ్యాలి అనుకున్నవాడే మోసపోతాడు. ఆ మోసం చెయ్యాలి అనేటువంటి భావం శ్రీకృష్ణుని మీద ఉండదు. లేకపోవటం వల్ల అయ్యయ్యో నేను అనవసరంగా ఆయన పరీక్ష చేయదలుచుకున్నానే అని వాళ్లే బాధపడతారు. ఏనాడో పుట్టాను నేను ఆ పద్మములో నుంచి, పుట్టిన తరువాత బుద్ధి తెలిసింది, ఈ జగత్తునంతని పుట్టించాను, వయస్సు సగం గడిచిపోయింది, ఇంతవరకు కొత్త స్రష్టలు పుట్టడం నేనెన్నడూ ఎరుగను, ఇంతవరకు చాలా కాలమైంది నేనే సృష్టిస్తున్నా, నేనే చేస్తున్నా, సగమైపోయింది వయస్సు, ఇంకా నా పూర్తంతా నేనే సృష్టించాలి. కొత్త స్రష్టలు ఎవరున్నారు? ఎవ్వడూ లేడు. నాకు తెలియకుండా ఇంకోడు సృష్టించేటువంటి వాడు లేడు. అవురా, నేను పుట్టించిన ఈ భూమిపైన నాకు కూడా అందనటువంటి మాయలా. అహో అహో.
సృష్టించేటువంటిది నేనైనప్పటికీ ఎవడు సృష్టిస్తున్నాడు? ఇంకొక మాయ ఏం జరిగింది? నేను సృష్టించిన ఈ భూమి మీద నాకు తెలియకుండా మాయలా? అహో, బ్రహ్మదేవుడు తన తలవాకిటిలో అంటే నోటిలో సరస్వతి ఉన్నదనే అభిమానం వలన కొంత గర్వపడుతూ ఉండేవాడు. నా నాలుక మీద సరస్వతి ఉన్నది. నాలుగు మొగాలున్న ఆ మాయగాడు జంకి వెనకకు తగ్గుతూ తన మనస్సులో ఎన్నో రకాలుగా ఆలోచనతో చూడడం మొదలుపెట్టాడు. నాలుగు ముఖములుంటాయి బ్రహ్మదేవునికి, ఏ ముఖంలో నుంచి కూడా ఆలోచన దొరకల. ఎవరు మాయ చేసిందనేది బ్రహ్మదేవునికే అంతు చిక్కలేదు విష్ణువుని యొక్క దివ్యమైనటువంటి మాయలు. ఆలోచిస్తూ ఒక్కసారి ఆ బాలకుని వంక చూచాడు, పరమాత్మ వంక చూచాడు. అతడు ఎలా ఉన్నాడు అంటే మేఘశ్యాముడు, మేఘశ్యామలమూర్తుడు, కోమల నీర నీల మేఘుడు ఆయన. మేఘ లాగా ఏ విధంగా ఉంటుందో మేఘం అలాంటి రంగులో ఉన్నాడు. హారాలు, కుండరాలు, కిరీటాలు, వైజయంతిమాల, వనమాలికలు ధరించి చాలా అందంగా ఉన్నాడు. ఇప్పుడు జాగ్రత్తగా చూస్తున్నాడు ఆయన్ని. బాలకుడు బాలకుడే కానీ అతనిలో అతనిలో ఉన్నటువంటి ఒక దివ్యమైన పరమాత్మను చూస్తున్నాడు బ్రహ్మదేవుడు. మేఘశ్యామలమైనటువంటి మూర్తులతో, హారాలతో, కుండరాలతో, కిరీటాలతో, వైజయంతి వనమాలికలు ధరించి అందంగా ఉన్నాడు. వక్షస్థలం పైన కుడివైపున శ్రీవత్సము అనేటువంటి ఒక పుట్టుమచ్చ ఉన్నది. శుభకరమైనటువంటి బాహువులు, ఊరువులు, కాళ్ల గజ్జెలు, బంగారు కడియాలు, నడుమునకు కాంచీ కలాపాలతో కనిపిస్తూ బ్రహ్మను బెదరగొడుతున్నాడు. ఏమిటి రూపం? బాలకుడా? ఎవరితడు? మరి ఇన్ని ఆభరణములు ఇలా ఉన్నాయే? పాదాల నుంచి శిరస్సుల వరకు తులసిమాల ధరించి ఉన్నాడు. వ్రేళ్లకు రవ్వల ఉంగరాలు మెరుస్తూ ఉన్నాయి. మహానుభావుని చూడండి. అందరికీ నాలుగేసి బాహువులు ఉన్నాయి. నాలుగు చేతులలో శంఖము, చక్రము, పద్మము ధరించి ఉన్నాడు. బంగారం వంటి పట్టు వస్త్రాలు ధరించి ఉన్నాడు. వెన్నెల వంటి చల్లని తెల్లని చిరునవ్వులతో ప్రకాశిస్తున్నాడు. కల్ కన్నుల నుండి కరుణా కటాక్షాలు వెల్లివిరుస్తున్నాయి. బ్రహ్మదేవుడు చూస్తున్నాడు. కోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ ఉన్నాడు మహానుభావుడు. సత్చిత్ ఆనందం తానే అయినాడు. సచ్చిదానంద స్వరూపుడై, సచ్చిత్ ఆనంద స్వరూపుడై తానే అయి అన్ని రూపాలతో విలసిస్తున్నాడు. ఇంకా అణిమ అణిమ, మహిమ, గరిమ, లఖిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ వశత్వములు అనేటువంటి అద్భుతమైనటువంటి ఎనిమిది సిద్ధులు కలిగిన గుణములతో ఉన్నాడు. అష్టసిద్ధులు అంటే ఇవే. అణిమా మహిమా చైవ గరిమా లఖిమా తదా ప్రాప్తి ప్రాకామ్య ఈశత్వం వశత్వం.
ఇవే అష్టసిద్ధయ, అష్టసిద్ధులివి. అణిమ, మహిమ, అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వశత్వములు అనేటువంటి ఎనిమిది సిద్ధి గుణములను తనలో ధరించి ఉన్నాడు మహానుభావుడు. అందరూ అంతర్యామి స్వరూపాలే కనుక ఇది మాకు పరాయిది అనేటువంటి భేదభావం ఆయనకు లేనే లేదు. శ్రీకృష్ణుడికి పరాయివాడు అనేటువంటిది లేదు. లక్ష్మితో కూడినటువంటి నారాయణుని ప్రతిబింబాలే ఆ రూపాలతో భాసిల్లుతూ ఉన్నాడు మహానుభావుడు. ఎంతటి అద్భుతమైనటువంటి రూపం తరించండి. ఇదే Bhagavatham లో మహానుభావుని యొక్క దివ్య అమోఘమైనటువంటి రూపాన్ని చూడండి. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య రూపాన్ని, నామాన్ని పలకండి, తరించండి. సృష్టిలో ఉన్నటువంటి బ్రహ్మ నుండి చరాచరములైనటువంటి జీవరాశులు, అణిమా మొదలైనటువంటి సిద్ధులు, మాయా మొదలైనటువంటి శక్తులు, మహత్తని, అహంకారమని, బుద్ధి, మనస్సు, పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు అంటారు వీటినన్నిటిని. అంటే మాయ మొదలైనటువంటి శక్తులు, ఇవన్నీ శక్తులు. ఇరవై నాలుగు తత్వాలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇరవై నాలుగు తత్వాల్లో పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, ఈ నాలుగు నాలుగైదు ఇరవై, మనస్సు, బుద్ధి, అలాగే అహంకారము, మహత్తు, ఇవి నాలుగు, మొత్తం ఇరవై నాలుగు తత్వాలు ఉంటాయి. అందుకనే ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి గాయత్రి మంత్రానికి. ఈ ఇరవై నాలుగు చాలా గొప్పది. ఇరవై నాలుగు తత్వాలు మూడు గుణముల యొక్క కలయికతో, మూడు గుణములు అంటే సత్వరజస్తమో గుణముల యొక్క కలయికతో, కాలము, మార్పు, కారణము, సంస్కారము, కామము, కర్మము అనేటువంటి గుణాలతో, కాలము, మార్పు, కారణము, సంస్కారము, కామము, కర్మము అనేటువంటి గుణాలతో ఇవన్నీ రూపాలు ధరించి నృత్యాలు, గానాలు మొదలైనటువంటివి చేస్తూ ఈ నారాయణ స్వరూపములైనటువంటి బాలకులకు లోబడి సేవిస్తూ ఉన్నాయి. ఇన్ని గుణాలు ఆ బాలకుడిలో ఉన్నాయి. ఎవడి బాలకులంటే మామూలు ఆ బాలుడు సామాన్యంగా ఉన్నాడు ఆ బాలుడు? ఇన్ని గుణాలు ఆ బాలకునిలో ఉన్నాయి, దాగి ఉన్నాయి, లోబడి ఉన్నాయి ఇవన్నీ. వేదాంతమంతా తెలిసిన వారికే ఈ విశ్వరూపం తెలియదు. వేదశాస్త్రములు చదివినటువంటి వారికి సంపూర్తిగా ఆ నారాయణుని యొక్క, శ్రీకృష్ణ భగవానుని యొక్క గుణగణములు చాలా తెలియవు. ఈ విధంగా దీప్తిమానంగా ప్రకాశిస్తున్నటువంటి బాలురను బ్రహ్మదేవుడు చూచాడు. అనేక మంది బాలురు కనపడుతున్నారు. ఈ బాలురందరూ కృష్ణ పరమాత్మయే, గో లేగదూడలందరూ కృష్ణ పరమాత్మయే. ఆయన రూపాన్ని ధరి వాళ్ళ వాళ్ళ రూపాన్ని ధరించాడు కదా బ్రహ్మదేవుడు దాచిపెడితే. నా చేష్టకు లోబడక తప్పించుకున్న బాలురను ముందు నుంచి నేను చూస్తూనే ఉన్నాను. వారు చూడగా చూడగా గొప్ప తేజస్సుతో కనపడుతున్నారు. నేను వీళ్ళను సృష్టించలేదు. వీళ్ళు ఎలా కనపడుతున్నారు అంటే మంచి తేజస్సుతో కనపడుతున్నారు. ఆ తేజస్సు మహాప్రవాహంలాగా చూపులపైన సమీపించడానికి వీలు కాకుండా ఉంది.
వారి వర్చస్సు చూడడానికి నా చూపులకు శక్తి చాలటం లేదు. దీనికంతటికీ మూల కారణమేమిటి? దీనికంతటికీ మూల కారణమేమిటి? ఇప్పుడు నేనేమిటి చెయ్యటం? ఆహా, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవునికే మోసం కలిగింది. బ్రహ్మదేవుడికే మోసం చేశాడు. అందుకని ఓ భవబంధ విమోచన, ఓ భవబంధ విమోచన, ఓ భరతాగ్రజ మురారి, ఓ రఘురామా, ఓ భక్త కామధేనువా, ఓ భయహరా, నన్ను గావుమో హరి కృష్ణ. నాకే బ్రహ్మకే మోసం వచ్చింది ఇప్పుడు. ఆ బాలుర రూపాలు బ్రహ్మదేవుని అంద్రి ఇంద్రియాలకు భరింపరానిదై ఉన్నది. ప్రతి బాలుడిలో ఇప్పుడు ఇందాక వర్ణించామే ఆ రూపం, ఆ రూపాలున్నాయి. చేష్టలు దర్శిపోయినాడు. ఆశ్చర్యం కలిగింది. ఇప్పుడు అర్థమవుతోంది ఎవరో ఈ మాయ చేసింది ఎవరో. నేను ఆ మాయను తెలుసుకుందామని చేశాను, ఇప్పుడే తెలుసుకుంటూ ఉన్నాను. ఏ పరమేశు తేజమున ఈ సచరాచరమైన లోకము ఉద్దీప్తితమయ్యే, ఏ పరమేశు తేజమున ఈ సచరాచరమైన లోకము ఉద్దీపితమయ్యే, అట్టి విభుతేజము కన్నులన్ చక్కగా చూడగానోపక పారవస్యమున నొందుచు. ఈ దివ్యమైనటువంటి ఈ సృష్టినంతటికీ పరముడైనటువంటి మహానుభావుడైనటువంటి ఈశ్వరుడు విష్ణువే. ఆ మహానుభావుడే. తేజస్సు అతని యందే ఉన్నది, అతని నుండే పుట్టింది ఈ తేజస్సు. దాని వలన చరాచరమైనటువంటి సృష్టి అంతా రూపొందింది, కాంతివంతమై కన్నులకు కనపడుతున్నది మహానుభావుడు. ఆ తేజస్సుతో బ్రహ్మదేవుడు ఒక్క భాగం మాత్రమే కనుక ఈ సచరాచరమైనటువంటి సృష్టిలో బ్రహ్మ కొంత, ఆయన ఒక భాగం. బ్రహ్మే కాదు, బ్రహ్మ ఒక భాగం కనుక తేజస్సు బ్రహ్మదేవుని యొక్క కన్నులు చూడలేకపోతున్నాయి. ఆయన పరవశించిపోయాడు. అన్ని ఇంద్రియములకు చీకటి కమ్మింది. అప్పుడు బ్రహ్మ బొమ్మ గీసినట్లు వడలు తెలియక ఒక బొమ్మ కదలకుండా ఉంటుందే అలా నిశ్చేష్టుడై చూస్తున్నాడు, ఒక చిత్రంలా చూస్తున్నాడు. ఈశ్వరుడైనటువంటి కృష్ణుడు బ్రహ్మను చూచాడు.
ఇంతవరకు బ్రహ్మ చూశాడు, ఏ బ్రహ్మని కృష్ణుడు చూశాడు. మాయకు అతీతుడు, వేదాంతాలు చదివినంత మాత్రాన దొరకనటువంటి వాడు, తన వెలుగులో తాను ఆనందమై ఉన్నవాడు అయినటువంటి తన విశ్వరూపాన్ని చూచి బ్రహ్మ నివ్వెరపోయి ఉండటం గమనించాడు. ఆశ్చర్యంతో చూస్తున్నాడు బ్రహ్మదేవుడు. ఈ సృష్టిని ఎలా చేశాడు? ఈ గోప ఈ గోపకులను ఎలా సృష్టించాడు? సంవత్సరం పాటు ఎలా ఉన్నారు? నేను అక్కడ దాచిపెట్టాను కదా వీళ్ళందరినీ. గోవత్సములను, గోపాలకులను, వత్సములను దాచిపెట్టాను కదా, ఎవరు? ఆశ్చర్యం కలిగి మాయాతీతుడైనటువంటి పరమాత్మను చూచాడు, వర్ణించాడు. కృష్ణుడు కూడా బ్రహ్మదేవుని చూచి నివ్వెరపోయినటువంటి ఆయన్ని చూచి ఆశ్చర్యపోయినాడు, గమనించాడు. బ్రహ్మ నివ్వెరపోయి నన్ను చూస్తున్నాడు అని సంగతి గ్రహించాడు. బాలుండై బాలుండై చతురాననుండు తన ఈ బ్రహ్మాభిమానంబునన్ లోలుండై మతి దప్పినా మహిమ ఆలోకింపనే తెంచే. హీ బ్రహ్మదేవుడు బాలభావంతో నేనున్నానని మతి తప్పి అహంకారంతో మునిగిపోయి అజ్ఞాన నిమగ్నుడైపోయి నా మహిమ ఏంటో చూడాలని వచ్చాడు. చూశారా, బ్రహ్మదేవుడు నాలుగు తలలున్నా పనిచేయలే, బాలభావంతో ఉన్నాడు కదా ఈ బాలకుడా, ఇతడే మహిమ కలిగిన వాడనుకొని అహంకారంలో మునిగి అజ్ఞానంతో నిమగ్నుడై నా మహిమ ఏదో చూడాలని వచ్చాడు. పరమాత్మ అనుకుంటున్నాడు బ్రహ్మదేవుని చూచి, బాలుండై చతురాననుండు తన్న బ్రహ్మాభిమానంబునన్, నేను బ్రహ్మదేవుండను ఆ ఈ బాలకుడ అని బ్రహ్మాభిమానంబునల్లోలుండై మతి తప్పి నా మహిమను ఆలోకింపనే తెంచే తానాలోకింపగనెంతవాడు అనుచున్ మాయాజాలంబునన్ విప్పి తల్లీలా రూపమునెల్లదాచెనట కీళీ చాతురీ ధుర్యుండయ్యే. కుర్రవాడు గదా, ఆ ఇతడెంత అనుకున్నాడు బ్రహ్మదేవుడు. ఇంతటి మహిమను చూడడానికి తానెంత కుర్రవాడు గదా అని జాలిపడి భగవంతుడైనటువంటి బాలకృష్ణుని మాయాజాలాన్ని విప్పివేశాడు. ఇక నువ్వు చూడలేవులే, నివ్వెరపోయినాడుగా బ్రహ్మదేవుడు. అహంకరించాడు. ఇప్పుడెవరో తాను తెలియచేయాలనుకొని మహానుభావుడైనటువంటి బాలకృష్ణుడు తన మాయాజాలాన్ని అలా వదిలిపెట్టేశాడు. తాను సృష్టించిన లీలారూపములన్నీ అక్కడికక్కడే దాచేశాడు. తనలో అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు లేగదూడలు లేవు, గోపబాలులు లేరు. ఆటలాడటంలో కానీ ఆడించటంలో కానీ ఆయన చాతుర్యం గొప్పది.
ఆట ఆపివేయాలన్నా ఆయనే, ఆట ప్రారంభించాలన్నా ఆయనే, అంటే మాట్లాడించాలన్నా ఆయనే, ఆపివేయాలన్నా ఆయనే, సర్వంతర్యామియే. కాలము నడపాలన్నా ఆయనే, కాలము ఆపాలన్నా ఆయనే. మన జీవితం ఇలా ఆనందంగా దొర్లాలి అన్నా ఆయనే, ఆగిపోవాలి అన్నా ఆయనే. అలాంటి మహానుభావుడి యొక్క దివ్య లీలలు చూస్తున్నాడు బ్రహ్మదేవుడు. అట్టి దివ్య లీలను మనము కూడా తరించి ఆనందించి సకల పుణ్యములు తెచ్చుకోవాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.